ప్రతి లీడర్కు కీలక పదవులు పొందాలి, ప్రజలతో పొగిడించుకోవాలనే కోరిక ఉంటుంది. ఒక స్థాయి దాటిన తర్వాత ఇది సైకోఫానీగా మారి ప్రజలు పొగడకపోతే డబ్బిచ్చి మరీ పొగిడించుకోవడం కొత్త ట్రెండ్. మరోవైపు కీలక పదవుల్లో ఉన్న వారి ప్రాపకం కోసం కొందరు చెంచాగిరి చేసేవాళ్లు కృతకంగా ప్రచారం చేస్తూ పబ్లిసిటీ స్టంట్ల ద్వారా వారిని ప్రసన్నం చేసుకుంటున్నారు. తాజాగా సీనన్న అందరివాడు అనే పాన్ ఇండియా మూవీ తెరకెక్కనుందని, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బయోపిక్ తో ఈ సినిమాను విడుదల చేస్తారని వచ్చిన ప్రకటన తెలంగాణ రాజకీయాల్లో చర్చకు తెరలేపింది. ఈ సినిమా ద్వారా తెలంగాణ రాజకీయాల్లో పబ్లిసిటీ విషయంలో కొత్త సాంప్రదాయానికి తెరలేపుతున్నారన్న వార్తలు వస్తున్నాయి. పొంగులేటి బయోపిక్ ప్రతిపక్షాల మధ్యనే కాదు, స్వపక్షం కాంగ్రెస్ లోనూ హాట్ టాపిక్ గా మారింది. అధికారంలో ఉన్న వారిని కాకా పట్టేందుకు, వారి ద్వారా పైరవీలు చేసుకునేందుకు చాలా మంది జిమ్మిక్కులు చేస్తుంటారు. ఈ ప్రచార మాయలో పడితే దాని నుంచి బయటపడటం చాలా కష్టం. నిజానికి ప్రజల మన్ననలు పొందగలిగితే ఇక పబ్లిసిటీతో పనుండదు. ప్రజాదరణే శ్రీరామ రక్ష అని నమ్ముకున్న నేతలు పెద్దగా పబ్లిసిటీ కోసం పాకులాడాల్సిన అవసరం రాదు. ఇంతకీ ఈ ఉపోద్ఘాతం ఎందుకంటే తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసులు రెడ్డి బయోపిక్ తో కొత్త సినిమాను తెరకెక్కించబోతున్నారట. ఈ సినిమాలో పొంగులేటి పాత్రను సీనియర్ నటుడు సుమన్ పోషించబోతున్నారట. సినిమా టైటిల్ సీనన్న అందరివాడు అని ఖరారు చేశారని తెలుస్తుంది. తెలంగాణ మంత్రి బయోపిక్ సినిమాను పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేస్తామని ప్రకటించడం ఇక్కడ పెద్ద ట్విస్ట్. దీన్ని బట్టి మంత్రి పొంగులేటి లైన్లో పెట్టేందుకు ఈ సినిమా డైరెక్టర్, ప్రొడ్యూసర్లు ఎలాంటి స్కెచ్ వేశారో అర్థమై ఉంటుంది. సాధారణంగా సీఎం పదవిలో ఉన్న వారిపై ఇలాంటి బయోపిక్లు తీసి వారిని ప్రసన్నం చేసుకోవడం ఆనవాయితీ. కానీ మంత్రిగా ఉన్న పొంగులేటి దృష్టిలో పడేందుకు తీస్తున్న ఈ బయోపిక్ మూవీ ఆయనకు ఎంత పబ్లిసిటీ ఇస్తుందో లేదో తెలియదు. కానీ ప్రతిపక్షాలు మాత్రం ఏం సాధించారని ఈ ప్రచార ఆర్భాటం అంటూ దుమ్మెత్తి పోసేందుకు సిద్ధమవుతున్నాయి. తెలంగాణ రాజకీయాల్లో మంత్రి పొంగులేటిపై బయోపిక్ మూవీ తెరకెక్కనుందన్న వార్త హాట్ టాపిక్ గా మారింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి జీవిత ప్రస్థానాన్ని తెరకెక్కించనున్నామని, ఆయన బయోపిక్ త్వరలో వెండితెరపై ఆవిష్కృతం కానుందని ఈ సినిమా నిర్మాత, దర్శకులు ప్రకటించారు. ఈ చిత్రంలో పొంగులేటి పాత్రను పోషించడానికి సీనియర్ నటుడు సుమన్ అంగీకరించారని, దీంతో ఈ బయోపిక్ పై ఆసక్తి పెరిగిందని దర్శకుడు చెబుతున్నారు. ఈ సినిమాకు సీనన్న అందరివాడు అనే పేరు పెట్టడానికి చాలా కారణాలు ఉన్నాయని, మంత్రి పొంగులేటి వ్యక్తిగత జీవితంలోని ముఖ్య ఘట్టాలతో పాటు ఆయన రాజకీయ ప్రయాణాన్ని కూడా ఈ చిత్రంలో సమగ్రంగా చూపించనున్నట్లు నిర్మాత వివరించారు. ఒక సాధారణ స్థాయి నుంచి కీలక రాజకీయ నేతగా ఆయన ఎదిగిన తీరును ఈ చిత్రంలో ప్రధానంగా ఆవిష్కరించనున్నారు. ఈ చిత్రానికి బయ్యా వెంకట నరసింహరాజ్ దర్శకత్వం వహిస్తున్నారట. ఈ చిత్రాన్ని తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం, అస్సామీ భాషల్లో తెరకెక్కించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. పొంగులేటి బయోపిక్ తో సినిమా రూపొందించాలనే ప్రతిపాదనపై కాంగ్రెస్ పార్టీలోనూ చర్చ మొదలైంది. పొంగులేటిని వ్యతిరేకించే కాంగ్రెస్ లోని ఓ వర్గం ఈ సినిమాకు సంబంధించి హైకమాండ్ కు ఫిర్యాదు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు విరుద్ధంగా వ్యక్తి పూజ చేసే రీతిలో పొంగులేటి బయోపిక్ సినిమాను రూపొందిస్తున్నారని కాంగ్రెస్ లో కొందరు లీడర్లు మండిపడుతున్నారని తెలుస్తోంది. గతంలో ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ రేవంత్ రెడ్డి సీఎం అయిన వెంటనే ఆయన వద్ద మార్కులు కొట్టేసేందుకు ట్రై చేసి రేవంత్ బయోపిక్ తీస్తానని ప్రకటించిన విషయం గుర్తూనే ఉంటుంది. ఇలాంటి చీప్ ట్రిక్ల వల్ల మొదటికే మోసం వస్తుందని గ్రహించిన రేవంత్ రెడ్డి తనపై బయోపిక్లంటూ ఇకపై ఎలాంటి ప్రచారం చేయొద్దని బండ్ల గణేష్ కు స్వీట్ వార్నింగ్ ఇచ్చారని వార్తలు వచ్చాయి. కానీ రేవంత్ మిస్ చేసుకున్న ఛాన్స్ ను ఇప్పుడు పొంగులేటి దక్కించుకున్నారని ఆయన బయోపిక్ ను చిత్రీకరిస్తున్న దర్శకుడు చెబుతున్నారట. కాంగ్రెస్ కల్చర్ తెలియకపోవడం వల్ల ఆయన ఈ రకమైన కామెంట్ చేసి ఉంటారని హస్తం పార్టీ నాయకులు అభిప్రాయపడుతున్నారు. ఈ బయోపిక్ రిలీజ్ అయితే దానికి జనం నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో తెలియదు, కానీ పొంగులేటి విషయంలో కాంగ్రెస్ హైకమాండ్ కు ఒక క్లారిటీ వస్తుందని వారంటున్నారు. ఈ సినిమా రిలీజ్ అయ్యాక సినీ ఇండస్ట్రీని ఎలా కుదుపుతుందో తెలియదు, కానీ కాంగ్రెస్ పార్టీలో మాత్రం అలజడి ఖాయమని గాంధీ భవన్ వర్గాలు చెబుతున్నాయి.